Hello everyone, early morning four thirty కల్లా లేచేసాను. పిల్లలకైతే లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయాలి. ఫోర్ థర్టీకి లేస్తే కానీ వర్క్ కంప్లీట్ అవ్వదనమాట. అంటే సెవెన్ ఫిఫ్టీన్ కల్లా మా సాయికి అయితే ఆటో వచ్చేస్తుంది. ఇంకా పాప అయితే టెన్త్ క్లాసు, ఇంకా తను కూడా ఎయిట్ థర్టీకి, ఇప్పుడేమో ఎయిట్ థర్టీకి వెళ్తుంది. ఇంకా వన్ ఆర్ టూ మంత్స్ ఆగిందంటే ఆమె కూడా సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ కల్లా వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకని ఆ టైంలో లేస్తే కానీ అవ్వదు. ఈరోజైతే ఒక స్పెషల్ ఉందండి, మా పాపది బర్త్డే అనమాట. సో బర్త్డే ఉన్నా కానీ స్కూల్కి మటుకు సెలవు పెట్టరండి, ఖచ్చితంగా వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి. ఎప్పుడు కూడా అంతేను, ఒకవేళ ఆ రోజు లీవ్ ఉంటే తప్పితే మామూలుగా అయితే వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు టెన్త్ కాబట్టి అస్సలు ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండదనమాట. బతిలాడానండి నేనైతే, ఉండమ్మా రేపు ఒక్కరోజు అని అన్నా కానీ అతను అసలు లేదు మమ్మీ నేను వెళ్తాను స్కూల్కి, ఎగ్జామ్ ఉంది అంటుంది. ఓకే, ఇంకా పిల్లలు అంత ఇంట్రెస్ట్గా అంటే వెళ్తామన్నప్పుడు మనం ఇంక ప్రెషర్ చేయకూడదు. సో ఇంక అందుకని లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఓకే, స్పెషల్ చేద్దామని చెప్పి నేను బాస్మతి రైస్ అయితే నానేసాను లేయింగ్ని. ఇంకా నిన్న పన్నీర్ తెచ్చానండి, లాస్ట్ వీడియోలో మీరు చూసుంటారు. ఆ paneer Butter masala ఇంకా bagara rice చేద్దామని ప్రిపేర్ అయిపోతున్నాను అనమాట. అంటే స్పెషల్ ఈరోజు పాప బర్త్డే కదా, ఇంకా ఫ్రెండ్స్కి కూడా ఒక బాక్స్ కట్టు మమ్మీ అందరికి కూడా ఇస్తాను అని చెప్పింది. ఇంకా మా సాయి కూడా ఇంక ఊరుకోడు అనమాట, వాడికి ఇంకా స్పెషల్ అంటే ఇంకా ఆరాటము. మమ్మీ నాకు కూడా ఇంకొక బాక్స్ కట్టు, bagara rice ఒక బాక్స్కి, కర్రీ ఇంకొక బాక్స్లో పెట్టు, మా ఫ్రెండ్స్కి కూడా నేను కూడా పెడతాను అన్నాడు. ఓకేలే అని ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉన్నానన్నమాట. Paneer Butter masala చేస్తున్నానండి, చాలా ఈజీ అనమాట. సో దీంట్లో ఒక్కటే ఒకటి మిస్ అయిందండి, అదేంటో మీరు గెస్ట్ చేసి నాకు చెప్పండి. మిగతా అన్నీ అన్నీ ఉన్నాయి, ఒకే ఒక ఐటెం ఒక్కటే మిస్ అయిందనమాట కర్రీ చేయడంలోను. అది మీకు ఒకవేళ ఐడియా వస్తే నాకు ఒక షేర్ చేయండి కామెంట్లో. అది ఇంట్లో లేదనమాట, అందుకే వేయలేకపోయాను. సో ఇంకేంటంటే అన్ని ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, యాక్చువల్గా ఆనియన్స్ వేయరు అనమాట, జస్ట్ టమోటా అవి వేస్తారు. నేనేంటంటే ఆనియన్స్ వేస్తాను, కర్రీ కొంచెం ఇంకా బాగుంటుంది, గ్రేవీ బాగా అవుతుంది అనమాట. అందుకని ఇవన్నీ వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసి, కొంచెము ఉంటుంది కదా బటరు అన్నీ వేసేసి కొంచెం అంతా ఫ్రై చేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇంకా ఇవి కూడా డీప్ ఫ్రిడ్జ్లో తీసి బయట కట్ చేసి ప్లేట్లో వేసి పెట్టాను అనమాట, కొంచెం ఆరుతాయి కదా అని. పనీర్ క్యూబ్స్ అండి, నేను ఇవే తెస్తాను ఎప్పుడు కూడా. అమూల్ పన్నీర్ ఉంటుంది కదా గ్రీన్ కలర్లో, అవే తీసుకొస్తాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి చేంజ్ చేశాను అనమాట వేరే వేరే కంపెనీది. అది ఏదో కంపెనీ జెర్సీనో ఏదోనండి, మొత్తానికి గుర్తులేదు నాకు, ఐడియా లేదు. అస్సలు బాగాలేదండి టేస్ట్. స్మెల్లే కొంచెం ఏంటంటే అదో రకమైన స్మెల్ వస్తూ మీగడలాగా అనిపించింది అనమాట నాకు. అప్పటి నుంచి ఇంక ఇదే బ్రాండ్ తెచ్చుకుంటాను, చాలా క్వాలిటీగా ఉంటుంది, బాగుంటుంది కర్రీ కూడా అసలు. ఇంకా అలాగా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా అవి అయిపోయినాక అవి చల్లార్చి మిక్సీ బట్టి పక్కన పెట్టుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి ఉప్పు కారము కొంచెం పసుపు వేసి ముందు పనీర్ క్యూబ్స్ని ఫ్రై చేస్తున్నాను. లైట్గానండి, సిమ్లో పెట్టుకొని లైట్గా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అలా ఫ్రై చేసుకుంటే బాగుంటుందన్నమాట. అలాగని గట్టిగా తిక్కుగా అయ్యే విధంగా ఫ్రై చేయకూడదు. అలా ట్రై చేసామంటే అది గట్టి పడిపోతుంది, పనీర్ అలాగే ఉండిపోతుంది. కానీ కర్రీ చేసినా కానీ గట్టిగానే ఉంటుంది. అందుకని లైట్గా ఫ్రై చేసుకున్నామంటే సిమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. ఇంకా టీవీలో అయితే బాబా పెట్టేసుకుంటానండి షిరిడి నుంచి లైవ్. ఇంకా అక్కడ బాబాని ఫో ఫైవ్ ఏమో అయింది అప్పుడు టైము. ఇంకా హారతి స్టార్ట్ అవుతూ ఉందన్నమాట. స్టార్టింగ్ ఉంటుంది కదా మార్నింగ్, నాకు ఆ పేరు తెలియదు. ఆ హారతి అయిపోయినాక అప్పుడు మళ్ళీ బాబాకి అలంకరణ అన్నీ చేస్తారు. అవి వింటూ చూస్తూ నేను వర్క్ చేసుకుంటాను ప్రతిరోజు. అలాగా నాకు మనసుకు బాగుంటుంది. ఎర్లీ మార్నింగు బాబాది వస్తూ ఉంటే నాకు పని చేసుకుంటూ కొంచెం ఎనర్జెటిక్గా బాగా అనిపిస్తుంది అనమాట, మైండ్ పీస్ఫుల్గా. సో ఇంకా ఆ క్యూబ్స్ కూడా పక్కన పెట్టేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్లోనే కొంచెము ఉంటాయి కదా జీలకర్ర కొంచెము వేసేసి ఇంకా కరివేపాకు కొంచెం వేసి మనం మిక్సీ పట్టుకున్నంత వేసేసి బాగా ఫ్రై కలుపుకొని కొంచెం వాటర్ పోసి బాగా కుక్ చేసుకున్నాక తర్వాత మనం ఆ పన్నీర్ క్యూబ్స్ కూడా వేసేసి చెయ్యాలండి. యాక్చువల్గా నేను కర్రీని షేర్ చేయలేదండి మొత్తం మీకు. అది కావాలంటే మీకు ఎప్పుడైనా చెప్పండి, నేను ఈసారి కర్రీ చేసేటప్పుడు మీకు మొత్తం షేర్ చేస్తాను. జస్ట్ అక్కడక్కడ చూపిస్తున్నాను vlog లాగా కదా అని, కర్రీని ఎక్కువగా మీకు చూపించట్లేదు. దీంట్లో ఏంటంటే కసూరి మేతి కూడా వేస్తేనే మంచి టేస్ట్ వస్తుందండి. అది వేసేస్తున్నాను ఆల్రెడీ, కసూ లాస్ట్ ఇంక అయిపోయింది కదా, ఇంక కొత్తిమీర చల్లేసి ఆపేస్తున్నాను. చూసారా కర్రీ చాలా బాగుంది కదా. ఇది ఇప్పుడేమో కొంచెం ఇలాగ పలచగా ఉంటుంది కానీ ఇంకా చల్లారే కొంది కొంచెం తిక్కుపడుతుంది అనమాట, చిక్కగా అవుతుంది. ఇంకా పక్కన bagara rice కూడా అయిపోయిందండి, ఇంకా అది కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా ఆ వర్క్ అయిపోయినాక ఇంకా పిల్లలకు దోశ పోయాలి. టిఫిన్ కూడా మార్నింగ్ టైంలో ఇంట్లోనే పోస్తానండి. అంత ఎర్లీ మార్నింగ్ ఉదయం ఉదయమే ఇంట్లో చేసి పంపిస్తేనే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇక్కడ ఒకవేళ ఎప్పుడైనా తెద్దామన్నా కానీ బయట షాపులు అప్పుడే తీయట్లేదనమాట, వాళ్ళు కూడా లేట్ అవుతుంది. ఇంక బాబును ఒకసారి అలాగే ఇబ్బంది అయిందనమాట. కరెక్ట్గా సెవెన్ థర్టీ ఆ టైంకి తెచ్చారనమాట మా వారి టిఫిన్. ఒకరోజు ఎందుకో దోశ పిండి అయిపోయింది, ఇడ్లీ పిండి అయిపోయింది.
ఇంక చేద్దాము ఇంకా ఆ రోజు వేయలేదనమాట. ఇంకా ఓపిక లేక తేండి అని చెప్తే వాడు పాపం కరెక్ట్గా ఆటో వచ్చేసింది, హడావుడి అయిపోయింది. నాకే చాలా బాధ అనిపించింది, చీచి ఇంకెప్పుడు ఇలాగా మార్నింగ్ ఎక్కడ బయట తాగకూడదు, మార్నింగ్ టైంలో ఎంత ఓపిక లేకపోయినా ఇంట్లో చెయ్యాలి అని డిసైడ్ అయిపోయాను. నైంటీ పర్సెంట్ ఇంట్లోనే చేస్తానండి, ఎప్పుడో తప్పితే. ఇంకా బయట ఏంటంటే ఇంకా తెల్లారిపోయింది చూసారా, బాగా పని అంతా అయ్యేసరికి ఇంకా అన్నీ ఊడ్చేసి ముగ్గు పెట్టేశాను. నా ముగ్గులన్నీ సింపుల్గా ఉంటాయిలేండి. ఇంకా తర్వాత దోశలు పోస్తున్నాను అనమాట. చట్నీ ఆల్రెడీ ఎప్పుడు ఉంచి పెట్టుకుంటానండి, ముందు చెక్ చేసుకుంటాను అనమాట, మార్నింగ్ టైం సరిపోదని. అందుకని చట్నీ ముందే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఒక టూ డేస్కి త్రీ డేస్కైనా వస్తుంది. టేస్ట్ ఏం మారదండి, బాగుంటుంది కమ్మంగా. ఇంకేంటంటే దోశలు పోసేసి హాట్ బాక్స్లో పెట్టేస్తాను వాళ్ళిద్దరికి సరిపడా. పాప ఏమో ఒక టూ ఏమో తింటుంది అంతేను, బాబు ఒక త్రీ తింటాడు, ఇద్దరు కలిపి ఒక ఫైవ్ పోసి పెట్టేస్తాను. ఒకటి ఎక్స్ట్రా కూడా పోసి పెడతాను అనమాట, ఒకవేళ తింటే తింటారు లేదంటే లేదు అని. ఇదిగోండి చట్నీ ముందు రోజు వేసి పెట్టాను అనమాట, తీసి బయట పెట్టేశాను. కారం కూడా వేసి పెట్టేసి ఉంటాను, అది కూడా పాప తింటుంది కారం, బాబు అయితే అస్సలు తినడు. వాడికి చట్నీ ఒక్కటి ఉంటే చాలు, కమ్మంగా ఉండాలండి చట్నీ కూడా, కారం ఉండకూడదు ఏముండకూడదు, అలాగుంటేనే వాడు తింటాడనమాట. ఇంకా అలాగే ప్రిపరేషన్ అయిపోయిందనమాట అక్కడికి. సో అక్కడితో ఇంకా వాళ్ళకి బాక్సెస్ కట్టి అదంతా షూట్ చేయలేదండి, ఇంకా ఏంటంటే హడావుడిగా ఉండింది. ఇంకా ఇద్దరు అన్నీ బాక్స్ కట్టేసి పిలవ సాయి వెళ్ళిపోయాడు, పాపను కూడా మా వారు వదిలిపెట్టి వచ్చారనమాట. తనని రెడీ చేసి birthday కదా ఇంకా కొత్త డ్రెస్ వేసి అంతా రెడీ చేసి పంపించాను. సో అదండి. ఇంకా ఇంకా వెళ్ళిపోయినాక మా వారు ఇంకా మా తర్వాత వచ్చి ఇంకా పూజ అవి చేసుకున్నాం అనమాట. ఉదయం సరిపో పాప ఉన్నప్పుడేనండి, సారీ, పాప రెడీ అయిపోయినాక ఇంకా లేట్ అయిందనమాట, లేటుగా తీసుకెళ్ళారు. ఇంకా మా వారే హడావుడిగా స్నానం చేసేసి ముందు స్నా దీపం పెట్టేశారనమాట. నేను ఇంకా అప్పటికి ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు, నేను ఈవినింగ్కి రెడీ అయినాను ఊరికే అలా స్నానం చేసి. అంతేనండి. ఏంటంటే మాకు అది అకేషన్ లాగా స్పెషల్గా సెలబ్రేట్ చేసుకోవాలి అని అస్సలు ఉండదండి. నాకు అనుకున్నా కానీ మా పిల్లలకు అస్సలు ఉండదు. మా పాప అయితే ఏంది మమ్మీ రెడీ చేస్తున్నా కానీ ఇలా కసురుకుంటుందనమాట, ఎందుకు మమ్మీ అంటది. ఆ అమ్మాయికి అసలు ఇంట్రెస్ట్ ఉండదు, బాగా సెలబ్రేట్ చేసుకోవాలి, డెకరేట్ చేయాలి అది ఏమి ఉండదు అనమాట. సింపుల్ సింపుల్గానే పోతుందండి ఎప్పుడు. చూడండి ఎంత బాగా పద్మాసం వేసుకొని కింద కూర్చొని ఇంక ఈవినింగ్ వచ్చేసినాక మా సాయి వచ్చాక ఇంకా సిక్స్ థర్టీ అయింది. ఇంకా అప్పుడు కేక్ కట్ చేసుకొని సింపుల్గా అలా అలాగా సెలబ్రేషన్స్ కంప్లీట్ చేసామండి. సాయంత్రం అయితే కొంచెం చికెన్ తెచ్చారు, bagara rice కూడా ఉంది, కొంచెం వైట్ రైస్ కూడా చేసి పెట్టాను అనమాట. సో వాటితో మా birthday రోజు సెలబ్రేషన్స్ అలా కంప్లీట్ చేసుకున్నామండి. ఇది మా birthday celebrations. ఈ పాయసం అయితే మా కుసుమ వాళ్ళ ఫ్రెండు పంపించి వచ్చి ఇచ్చిపోయిందనమాట, వాళ్ళ అమ్మ చేసిందని. కుసుమ birthday కదా అని గుర్తుపెట్టుకొని పాపం వేడి వేడిగా తెచ్చిచ్చిందండి ఆ అమ్మాయి. చాలా సంతోషం వేసింది. ఇంకా చూడండి అంతా ఎలాగుందో అంతా సెలబ్రేషన్స్ అన్నీ. అవన్నీ షూట్ చేయలేదండి, పిల్లలకి ఎందుకు ఎక్కువగా చూపిస్తే వాళ్ళకి నచ్చదనమాట వీడియోస్లో, అందుకని వాళ్ళని ఎక్కువగా షూట్ చేయను, సింపుల్గా ఎప్పుడైనా అలా చూపిస్తాను. ఇంకా అన్నీ డీప్ ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టేశాను, మిగిలిన కర్రీ అది ఇది అన్నీ ఉంటే చూపిస్తున్నాను. రేపు సరిపడా టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఇంక కూరకి ఏదన్నా కావాలి కదా మార్నింగ్ మార్నింగే, అది అప్పుడు చూసుకొని తెచ్చి పెట్టేశాను అనమాట. ఇంకా కర్రీ అయితే ఉడుకుతూ ఉంది, సూపర్గా ఉన్నిందండి నైట్కి bagara rice చికెన్ కర్రీ అనమాట. సో అదండి మా సెలబ్రేషన్స్, సింపుల్ సెలబ్రేషన్స్. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.